Hi, hello, welcome to Susmitha dresses collection. నాకు ఒకటి తెలిసింది ఏంటంటే, మొన్న ఫ్రైడే రీసెంట్గా మా కజిన్ నా దగ్గర పర్చేజ్ చేయడానికి వచ్చారు. వచ్చినప్పుడు తనకి తెలియదు నా దగ్గర ఇంత స్టాక్ ఉందని. సో తను నా స్టాక్ చూసి కొంచెం షాకే అయ్యారు, అక్క మీ దగ్గర ఇంత స్టాక్ ఉందా అని. సో అప్పుడు నాకు అనిపించింది, అంటే నా దగ్గర స్టాక్ లేదు అనుకుంటున్నారా, నేను తెప్పించి ఆ 2-3 డ్రెస్సెస్ ఉన్నాయి అనుకుంటున్నారా ఏంటా? సరే ఓకే, అయితే అది కూడా చూపించాలని ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. ఒకసారి మన రూమ్ని, మన స్టాక్ని ఒకసారి చూసేయండి. ఇదిగోండి, ఇది వీడియో కోసం రెడీ చేశాను. XL sizes. ఈ బెడ్ మీద ఏవైతే ఉన్నాయో అవి 99% ఇవన్నీ XXL, XXXL sizes అండి. ఎందుకనంటే నా వార్డ్రోబ్లో స్పేస్ లేదు. చూడండి, ఇదంతా స్టాకేనండి. స్పేస్ లేక ఇవన్నీ M to 2XL వరకు సైజెస్ని వార్డ్రోబ్లో సెట్ చేశాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ప్లస్ సైజెస్ బెడ్ మీద సెట్ చేసేసాను. అవన్నీ ప్లస్ సైజెస్. ఈ కవర్లో అన్ని డ్రెస్ మెటీరియల్స్, ఇవన్నీ నైట్ సెట్స్, అవన్నీ ప్లస్ సైజెస్. ఇదిగోండి ఇంకొక సైడ్ వార్డ్రోబ్. ఇదిగోండి ఫుల్ స్టాక్ అవైలబుల్ అండి. ఎప్పటికప్పుడు వస్తూ ఉన్నాయి, చేంజ్ చేస్తూ ఉన్నాను. సో స్టాక్ కోసం అయితే మీరేం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. చూసారు, ఫుల్ స్టాక్ అయితే ఉండింది. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇంకా నేను సేల్ చేస్తూ ఉన్నా, అయిపోతూ ఉన్నాయి. సో ఈరోజు ఏంటంటే చాలామంది ప్లస్ సైజెస్ గురించి చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, నేను వీడియో చేయట్లేదని. సో ప్లస్ సైజెస్ కోసం నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను. నేను ఎందుకంటే స్టాక్ ఉంది అని ఒకసారి చూపించడం కోసం అని. బేసిక్గా ఇదిగోండి బెడ్ అంతా అంతా ఫిల్ అయిపోతూ ఉంటాయి. ఈ శ్రావణ మాసంలో మనకి మ్యాక్సిమం సేల్ అయిపోయాయి. సో ఇవి నేను ఇప్పుడు ఏంటంటే వీడియో చేయడానికి రెడీ చేసుకున్నాను అనమాట ఇవన్నీ. అది స్టాక్. సో స్టాక్ గురించి అయితే ఫీల్ అవ్వద్దు, నా దగ్గర ఫుల్ స్టాక్ ఉండింది. అలానే ఓల్డ్ లేదు, అలానే న్యూ లేదు. ఓల్డ్ స్టాకు అయిపోతా ఉంది, న్యూ స్టాక్ అయిపోతా ఉంది. ఓల్డ్కి వచ్చిన వాళ్ళు న్యూ కొంటున్నారు, న్యూకి వచ్చిన వాళ్ళు ఓల్డ్ కొంటున్నారు. ఏదో ఒకటి సేల్ అయితే జరుగుతుంది. ఓకేనా? Thank you. Hello, welcome to Susmitha dresses collection. చాలా రోజుల తర్వాత మళ్ళీ డ్రెస్సెస్ కలెక్షన్ వీడియోకి వచ్చానండి. లేట్ అయింది ఏమనుకోవద్దు, అటు ఇటుగా సేల్ జరుగుతుంది. సో ఈరోజు ఏంటంటే అన్ని ప్లస్ సైజెస్ ఏనండి. నువ్వు చూడండి, ప్లస్ సైజెస్ వీడియో చేస్తున్నాను, మొత్తం ప్లస్ సైజెస్. ఇదిగోండి నెక్ పార్ట్ చూసారంటే ఇలా ఉండింది. ఇది బాటమ్ అండి, ఫుల్ బాటమ్ ఇలా వచ్చింది. నెక్స్ట్ దీనికి దుప్పటా వచ్చేసరికి చూడండి ఎంత బాగున్నాయో తెలుసా ప్లస్ సైజెస్ వాళ్ళవి. ML XL వాళ్ళు వచ్చి ప్లస్ సైజెస్ వాళ్ళ డ్రెస్సెస్కి టెంప్ట్ అయిపోతున్నారు, మాకెందుకు ఇలాంటి కలెక్షన్ తెప్పిలేదు అని. ఇదిగోండి కలర్ కాంబినేషన్ ఇలా ఉందన్నమాట. ఒకసారి నేను ప్రతి డ్రెస్సెస్ని కొంచెం స్లోగానే చూపిస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు కదా, సో స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చూడండి ఈరోజు నేను పెట్టే ఆఫర్ ఏంటంటే ఈ ఎవ్రీ డ్రెస్ ఈ ప్లస్ సైజెస్లో ఒకటి మాత్రమే 1150 ఉంది, ఇంక మ్యాక్సిమం అన్ని 1350. 2 డ్రెస్సెస్కి free shipping అండి. 2 డ్రెస్సెస్ తీసుకుంటే free shipping, remaining ఒక డ్రెస్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్. ఎందుకంటే ఈ క్వాలిటీ చాలా బాగుంది, దీనికి షిప్పింగ్ కూడా ఫ్రీ చేయడం చాలా కష్టం. నేను ఏంటి అంటే క్లియరెన్స్ సేల్ అయితే కాదు, కానీ నాకు కొంచెం స్పేస్ తక్కువైంది, న్యూ స్టాక్కి స్పేస్ లేదు. సో నేను అలా స్పీడ్గా సేల్ చేసేయాలి అనే ఉద్దేశంతో ఇది మీకు ఆల్రెడీ వీడియోలో కాస్ట్ చెక్ చేసుకోండి, వేరే వీడియోస్కి వెళ్ళి ఒకసారి ఆఫర్ని గుర్తుపెట్టుకుని 2 డ్రెస్సెస్కి free shipping only plus size. ఇది నేను ఏదైతే పట్టుకున్నానో అది 6XL అండి, 6XL. దీంట్లో 5XL, 3XL 3 sizes అవైలబుల్గా ఉన్నాయండి. 5XL, 3XL చూడండి, 6XL, 5XL, 3XL, 6XL sizes ఉన్నాయి. 1350 2 డ్రెస్సెస్కి free shipping. Okay, next ఇంకొకటి ఇదండి. దీనికి కూడా దుప్పటా చూసారంటే ఇట్లా బాల్స్ బాల్స్ వచ్చింది, Straight bottom. At the same time bottom కి కూడా దీనికి లైనింగ్ ఉందండి, సూపర్బ్ ఉంది బాటమ్. ఇదిగోండి దుప్పటా లుక్, ఇది ఓవరాల్ డ్రెస్ లుక్ ఇదండి. బెనారసి దుప్పటా. ఒకసారి నెక్ పార్ట్ చూడండి, మిర్రర్ వర్క్ వీ నెక్ వచ్చేసింది, ఫుల్ లైనింగ్ ఉండిద్దండి. నా డ్రెస్సెస్ విషయంలో చూసారా, లెంత్ ఎక్కడ వరకు ఉంది, లైనింగ్ ఇక్కడ వరకు ఉందండి. సూపర్బ్ గా ఉండింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎలిగెంట్ గా, అసలు వన్స్ మన దగ్గర ప్లస్ సైజ్ తీసుకున్న వాళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఎంత బాగుంది అంటే వేసుకుంటే. మా కజిన్స్ అందరూ నన్ను బాగా మెచ్చుకున్నారు ప్లస్ సైజెస్ విషయంలో, అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఇది దీని సైజెస్ వచ్చేసి 5XL అండి. దీంట్లో available sizes 5XL and 3XL, only 5XL and 3XL ఉందండి. 1350 2 డ్రెస్సెస్కి free shipping. Okay, dresses అండి. ఇది చాలా అంటే చాలా బాగుంది, రేయాన్ వచ్చిందండి. దీనికి లైనింగ్ లేదు కానీ చాలా థిక్గా ఉంది, క్లాత్ చాలా బాగుంది. చూడండి నాకే ఎంత లుక్ వచ్చేసిందో, నాకు బాగా నచ్చింది. ఇది అసలు నేను ఇంతవరకు వీడియోనే చేయలేదు. దీని దుప్పటా చూసారా ఎంత క్లాసీగా ఉందో, ఇదిగోండి ఇలా చాలా క్లాస్గా ఉంది దుప్పటా, దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఏంటంటే సిల్వర్ డాట్స్ డాట్స్ వచ్చింది, నెక్ పార్ట్ కూడా చాలా బాగుంది. దుప్పటా ఇలా వచ్చిందండి. దీనికి కూడా స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చేసింది. ఇది మాత్రం 1150 ఓన్లీ. 1150 ఒకటి, 1350 ఒకటి తీసుకున్నా కానీ నేను free shipping ఇస్తాను. ఫోటో కొంచెం చూసి తీసుకోండి, నిదానంగానే చూపిస్తున్నాను కదా చూడండి, ఓకేనా. దీంట్లో సైజెస్ 3XL, 4XL, 5XL 3 sizes ఉన్నాయండి. దీంట్లో 3 సైజెస్ ఉన్నాయి, ఓన్లీ ప్లస్ సైజెస్. నెక్స్ట్ ఇది చాలా బాగుందండి. ఈ కలరు వీడియో తీసానో లేదో కానీ ఇది కొంచెం చూడండి, పర్ల్ వర్క్, నెక్ డీటెయిలింగ్ చాలా బాగుంది. కలర్ కూడా డిఫరెంట్గా ఉండింది. ఇదిగోండి straight cut bottom. Next dupatta చూసారంటే ఫ్లోరల్ దుప్పటా అండి. అసలు హైలైట్ అండి, దుప్పటా అనేది మంచి హైలైట్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది చూడండి. దీంట్లో కూడా ఇది 3XL, 3XL అండి. 4XL, 5XL size కూడా అవైలబుల్గా ఉంది. చూసుకోండి, ఫోటో తీసుకోండి. మళ్ళీ నాకు అన్ని చూపించమని అడగకండి, నేను స్లోగానే చూపిస్తున్నాను. స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి, ఓకేనా. నెక్స్ట్ ఈ మెరూన్ అయితే సింగిల్ పీసే ఉందండి, అయిపోయింది అంతా. ఇది మాత్రం సింగిల్ పీస్ ఉంది. ఇది కూడా 3XL అండి. చూడండి అసలు వర్టికన్ సిల్క్ అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. బాటమ్ వచ్చేసరికి ఇలా స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చిందండి. దుప్పటా చూసారంటే ఫ్లోరల్ దుప్పటా, రోజ్ ఫ్లవర్ వచ్చాయండి. చాలా ఎలిగెంట్ గా చాలా డిఫరెంట్ గా ఉండింది, చాలా బాగుంది చూడండి. ఇట్లా ఇదిగోండి బాగుంది కలర్ కాంబినేషన్. మెరూన్ అండి, మంచి మెరూన్, థిక్ మెరూన్. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ బ్లూ అండి. ఈ బ్లూ కలర్ ఇది సేమ్ మెరూన్ లోనే బ్లూ కలర్ వచ్చేసింది. సేమ్ ఇదే కలరు, సేమ్ డిజైన్. దీనికి దుప్పటా వచ్చేసి ఇలా ఫ్లోరల్ వచ్చేసింది. మెరూన్ లో ఈ 2 కలర్స్ ఉన్నాయి. అయితే మెరూన్ సింగిల్ కలర్ ఉంది, ఈ బ్లూ సింగిల్ కలర్ ఉంది. ఫోటో తీసుకోండి, కలర్ ఆప్షన్ కావాలంటే తీసి చెప్తాను. టూ పీసెస్ ఉన్నాయి. మెరూన్ 3XL ఉంది. నెక్స్ట్ ఇది 3XL ఉంది, సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఈ 2 మాత్రం 3XL ఉన్నాయి. నాకు స్పేస్ లేక నేను టకటక సేల్ చేసేయాలని వీడియో తీసేస్తున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చెప్పాను కదా, బాటమ్ కి ఫుల్ లైనింగ్ ఉంది, చాలా బాగుంది. వర్టికన్ సిల్క్ అండి మెటీరియల్ క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కానీ ఏంటంటే నేను ఒక వీడియోలో ప్లస్ సైజ్ కవర్ చేసేయాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇదిగోండి చూడండి, ఈ బ్లూ చాలా డీసెంట్గా ఉంది. నెక్ పార్ట్ అయితే ఇలా వచ్చింది, చిన్న చిన్న బుటాస్తో కవర్ చేసేసారు. దుప్పటా చూసారంటే ఇలా కట్ వర్క్ తో హైలైట్ చేశారంటే చాలా అంటే చాలా, వన్స్ మీరు వేస్తే మీ లుక్కే చేంజ్ అయిపోయింది, అంత డిఫరెంట్ గా డిగ్నిఫైడ్ గా ఉంది. చూడండి వన్ సైడ్ ఇలా ఇచ్చారు థ్రెడ్ వర్క్స్ తో rose flowers, one side cut work ఇచ్చారండి. ఓవరాల్ లుక్ చూసారంటే ఇలా ఉంది డ్రెస్.
బూటాస్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బాటమ్ వచ్చేసి ఇలా ఉంది. ఇది మాత్రం ఫుల్ సెట్ అవైలబుల్ ఉంది. 3XL to 6XL వరకు సైజెస్ అవైలబుల్ ఉంది. గుర్తుపెట్టుకోండి, 1350 each, 1350 each set. 2 sets తీసుకుంటే free shipping అండి. ఓకేనా? పింక్ ఇదైతే సూపర్ అంటే సూపర్ అండి. తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. చూసారంటే ఈ నెక్ కానీ, ఇది చూసారా ఈ లేస్, ఇది కూడా సోల్డ్ అవుట్ అయిపోయింది. దీంట్లో కూడా 2 పీసెస్ ఉన్నాయి. ఇది 3XL, next 4XL. Only 2 sizes మాత్రమే ఉన్నాయి. ఇంకా remaining 5XL 6XL sold out అయిపోయాయి. ఇది కూడా అంత వర్టికల్ సిల్క్ చూసారంటే చాలా డీసెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్ కానీ. దుప్పటా చూసారా, మనం ఇంకేదైనా డ్రెస్ మీద కూడా పేరప్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. ప్లస్ సైజెస్ వాళ్ళకి సూపర్ ఉన్నాయండి. ఇవే మాకున్నట్లయితే నీ పాటికి 10 సార్లు వేసుకునేదాన్ని. నెక్స్ట్ ఇంకొకటి అండి, ఈ పర్పుల్. దీంట్లో కూడా సైజెస్ సోల్డ్ అవుట్ అయిపోయి సింగిల్ పీస్ ఉందండి. సింగిల్ అంటే సింగిల్ పీసే. చూడండి నెక్ అంతా ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇది గోల్డ్ అండ్ లావెండర్ మిక్స్డ్ లో ఉంది. దీనికి స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చేసింది. నెక్స్ట్ దుప్పటా చూసారు అంటే ఇట్లా ఫ్లోరల్ వచ్చేసింది విత్ బోర్డర్, జరీ బోర్డర్ వచ్చేసిందండి. చూడండి ఇదిగోండి ఫ్లోరల్ దుప్పటా, ఇదిగోండి ఇది. ఓకేనా, చాలా బాగుంది. దీనికైతే బాటమ్కి అయితే లైనింగ్ రాలేదు, కానీ చాలా ఫ్రీగా ఉన్నాయండి బాటమ్స్ అన్ని, చాలా బాగుంది. ఇదిగోండి నెక్ వర్క్ చూపిస్తున్నాను. ఇది వీ నెక్ వచ్చేసింది. ఓకే, ఇదైతే వీడియోనే తీయలేదండి నేను. చాలా సైజెస్ ఉన్నాయి దీంట్లో. దీంట్లో 3XL to 6XL వరకు సైజెస్ ఉన్నాయండి. చూసారంటే గోల్డ్ టిష్యూ లాగా అసలు షేడ్ వస్తుంది అనమాట. చూసారా, ఒకలాంటి గోల్డ్ ఇష్ కూడా వస్తుంది. బ్లూ అండ్ గోల్డ్ షేడ్ వస్తుంది. మోడల్ కూడా చూసారా, టాప్ టు బాటమ్ నెక్ కూడా చూడండి, జరీ బోర్డర్ ఇచ్చారు, బాగుంది. ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు, హ్యాండ్స్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ దుప్పటా చాలా బాగా ఇచ్చారండి దీనికి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది దుప్పటా కలర్ కాంబినేషన్. ఇంకోండి చూసారు అంటే ఇంకోండి నైస్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది, చాలా డీసెంట్గా డిగ్నిఫైడ్గా. నేను చెప్తున్నాను 100% క్వాలిటీ గ్యారంటీ అండి. ప్లస్ సైజెస్లో అద్దరిపోయే క్వాలిటీ ఇచ్చారు. నాకు ప్లస్ సైజ్లో రిపీట్ ఆర్డర్ కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొంచెం నేను ఇది సోల్డ్ అవుట్ అయినాక మళ్ళీ తెప్పిద్దామని ఆగాను. నెక్స్ట్ బోటం కూడా చూసారా, గోటా పట్టి ఇచ్చారు, స్ట్రైట్ కట్ బోటం అండి.
దీంట్లో కూడా 3XL to 6XL వరకు ఉంది. అసలు దుప్పట అద్దరిపోయిందండి. చూడండి అసలు ఎంత క్యూట్గా ఉందో తెలుసా, చాలా బాగుంది. దుప్పట మాత్రం చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. తక్కువ కాస్ట్లో ఇచ్చేస్తున్నాను. అలా నేనేం పెద్ద పెద్ద మార్జిన్స్ ఏం పెట్టుకోనులేండి, నార్మల్గానే. ఈ ఎల్లో వచ్చేసింది, ఇది మస్టర్డ్ ఎల్లో అండి. దీంట్లో కూడా 3XL, 4XL, 5XL sizes ఉన్నాయి. ఇదిగోండి లేస్ వచ్చేసింది బాటమ్కి, టాప్కి కూడా చూసారు అంటే హ్యాండ్స్కి బాటమ్కి చూడండి లేస్ ఎలా వచ్చిందో, చాలా బాగుంది. ఇదిగోండి దగ్గరగా చూపిస్తాను చూడండి, లేస్ చాలా బాగుంది డీసెంట్గా. థ్రెడ్ ఎల్లో కలర్ థ్రెడ్తోని బూటాస్ వచ్చాయి. ఇదిగోండి హ్యాండ్ కూడా లేసు. ఓవరాల్ లుక్ ఇలా ఉండిందండి. బాటమ్కి కూడా చూడండి లేస్ ఇచ్చారు కట్ వర్క్తో. దీనికి దుప్పటా వచ్చి ఇలా వచ్చిందండి. ఇంకోండి విత్ బోర్డర్. ఓవరాల్ లుక్ వచ్చేసి ఇది మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అండి. సంపంగి colour, mustard yellow kind of colour. సంపంగి కలర్ కాదులేండి, పసుపు కొమ్ము, కానీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీంట్లో కూడా 3XL, 4XL వరకు సైజెస్ ఉన్నాయి. నెక్స్ట్ దాంట్లోనే ఇంకొక ఎల్లో, ఆ ఎల్లోలోనే ఇంకొక మోడల్ కట్ వర్క్ వచ్చింది దుప్పట. ఇదైతే బుటాస్ వచ్చాయి, సిల్వర్ బుటాస్ వచ్చేసాయి. నెక్ పార్ట్ చూసారంటే ఇలా ఉంది. కానీ చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఎంత పెద్ద షోరూమ్కి వెళ్ళినా 100% గ్యారంటీ ఈ కాస్ట్లో అయితే రాదు. మీరు చూస్తే కూడా నన్ను చెప్పుకోవచ్చు ఎంత బాగుంది అని. ప్లస్ సైజ్లో మాత్రం చాలా అంటే ప్రీమియం వచ్చాయండి, చాలా బాగున్నాయి. చూడండి, ప్రతిదీ స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. దీంట్లో కూడా 3XL, 4XL sizes అవైలబుల్గా ఉన్నాయి. ఇంతటితో మన దగ్గర ప్లస్ సైజెస్ అయిపోయాయండి. నేను వేర్ చేసిన డ్రెస్ కూడా మన దగ్గరదేనండి. దీంట్లో కూడా ఎల్లో ఎక్సెల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉంది. కావాలని వాళ్ళు పిన్ చేయండి. ప్యూర్ కాటన్ చూసారంటే ఫుల్ గేర, చాలా బాగుంది, ప్రీమియం. ఇప్పటికి నేను 3-4 టైమ్స్ వేసుకుని at the same time washing మిషన్లో వాష్ చేశాను, అంత క్వాలిటీ బాగుంది. సో ప్లస్ సైజెస్ అయితే ఇక్కడితో అయిపోయాయి, కానీ చాలా బాగున్నాయి. ఇంకా కొన్ని ఉన్నాయి, అది ఇంకొక వీడియోలో చూపిస్తాను. Okay, thank you. Please like, share and subscribe.